వెళ్తారా?
ఎందుకండి ఇవన్నీ? ఒకేసారి లగ్నం పెట్టుకుని పెండ్లి చేసుకోవడమే.
సరే మీ ఇష్టం. కట్నం ఇప్పుడేమి ఇవ్వను.
కొద్దిగా అన్న ఇకపోతే ఎట్లా?
అబ్బాయి ఎక్కడికో పోతున్నాడేంటి?
ఒరే ఒరే, ఎక్కడికి రా పోతున్నావు?
అమ్మా, నువ్వు కట్నం అడిగితేనే బావిలో పడతా.
అమ్మా లలిత, అమ్మా లలిత, బావిలో పడతానికి పోతున్నాడు. నా వల్ల కాదు గాని కొంచెం లాక్కురా తల్లి.
అరే, ఎక్కడికి రా పరిగెత్తున్నావు?
బావిలో పడటానికి.
ఎందుకు? మా నాన్న నన్ను నీకిస్తానన్నాడుగా.
అందుకాదు, మా అమ్మ కట్నం అడుగుతుంది. కట్నం అడిగితే నాకు ఇష్టం లేదు, నేను బావిలో పడతా.
నన్ను చంపుకున్నట్టే. పెళ్ళైతే నీ భార్యని కదా, నా మాట వినవా?
నిజమేనమ్మాయో, పెళ్ళైనాక నన్ను తన్నకూడదు.
చీ తప్పు, భర్తను తంతే కళ్ళు పోతాయి.
అదేంది, దేశంలో ఒక్కొక్కరు మొగుడిని రోజుకు 2 సార్లైనా తంతుంటారుగా.
చీ తప్పురా మొద్దోడా.
నీ ముఖం చూడపో.
ఏందిరా?
నిన్ను పెళ్లి చేసుకుంటుంటే ఇంకా నన్ను ముద్దోడు అంటున్నావు.
ఏమనాలో చెప్పు.
నన్నే ముద్దేశ్వరరావు గారు అనాలి.
రండి మొద్దేశ్వరరావు గారు.
వస్తున్నా కానీ అమ్మాయో, మరే ఒక ముద్దిస్తావా?
తప్పు, అవతల నాన్న.
ఎందుకమ్మా లలిత అబ్బాయి బావిలో పడేది?
కట్నం తీసుకోడంట. వాళ్ళమ్మ మనల్ని కట్నం అడగగానే బావిలో పడతానికి పోతున్నాడు.
అబ్బా, నా మనసుకు నచ్చినాడమ్మా. సరే గాని పండు పసుపు కూడా వద్దు, ముందు ఏ లగ్నం ఉంటే ఆ లగ్నానికి చేద్దాం. మీరు కూర్చుని ఉండండి, నేను బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళొస్తా.
అమ్మాయి లలిత, ఆస్తి ఎంత ఉంటది?
₹1 కోటి దాటుద్ది.
పంతులు గారిని అడిగాను, రేపు ప్రొద్దుటే ఒక లగ్నం ఉందంట, అది తప్పితే 3 నెలల దాకా లగ్నాలు లేవంట. రేపు సాయంత్రమే పెళ్లి.
సరే మీ ఇష్టం, మేం వెళ్ళి పెళ్లి పనులు చూసుకుంటాం.
మీరు వెళ్ళొద్దు, నాకు ఒక్క అమ్మాయే, నా ఇంటి దగ్గరే పెళ్లి. అన్ని విషయాలు జీతగాళ్ళు నేను చూసుకుంటాము, మీరు ఇక్కడే ఉండండి. అమ్మాయి లలిత, అత్తమ్మ అబ్బాయి ఇక్కడే ఉంటారు, ఏం కావాలో చూస్తుండు.
ఏంటి నాన్నా? సరే.
వాళ్ళకేం తక్కువరా?
అమ్మో, మేళగాళ్ళు పంతులు గారు కూడా వచ్చేసారే.
నువ్వు ఊరుకోరా నాసిన పోడా.
వెంకయ్య గారు ఇంకా కూర్చునే ఉన్నారేంది? 9 గంటలకే లగ్నం. లేచి స్నానాలు చేసి పెండ్లి కొడుకుని పెండ్లి కూతుర్ని చేస్తే కాళ్ళ గోళ్ళైనాక వెంటనే లగ్నాన్ని కూర్చోవాలా?
కానిచ్చి రాండి అమ్మాయి, చుట్టాలందరూ వచ్చేశారు.
కూర్చోమ్మా, కూర్చో పీట మీద.
కూర్చో అమ్మా, కూర్చో పీట మీద.
పెళ్లి కొడుకు వచ్చి పెళ్లి కూతురు పక్కన కూర్చోవాలా? అబ్బాయిని పిలవండమ్మా.
మీ అబ్బాయి ఏడమ్మా, లగ్నం మించిపోతుంది, పిలువమ్మా.
వాడలి కూర్చున్నాడండి ఇంట్లో.
ఎందుకు?
ఏమో మీరే వెళ్ళి పిలవండి, నే పిలిస్తే రావడంలా.
ఏంటబ్బా ఇక్కడ కూర్చున్నావు, లగ్నం మించిపోతుంది, తొందరగా రాయ్యా.
నాకొద్దా పిల్ల, కట్నం ఏది ఇప్పుడు కావాలా?
వామ్మో, ఏంది బాబు వద్దంటివిగా? ఎంత కావాలో చెప్పు బాబు, 10 మంది చుట్టుపక్కల తేలికైపోతాను. ఎంత కావాలయ్యా?
నీకున్న ఆస్తి మొత్తం రాసి నా చేతి కాగితం ఇస్తే నీ కూతురు మెళ్ళ తాలిబొట్టు కడతా, లేకపోతే ఇక నీ కూతురు ఎవరూ చేసుకోరు, చూసుకో.
వామ్మో, ఓరి నాయనో.
ఏంటి నాన్నా?
ఇంకేముందమ్మా, మన జీవితాలు పాడైపోయినాయమ్మా.
ఏమైంది? ఏడవ మాక, చెప్పు నాన్నా.
మన ఆస్తి మొత్తం రాసిస్తే నీ మెళ్ళ తాళి కడతాడంటమ్మా.
ఓరి దుర్మార్గుడా, నాన్నా నువ్వు ఏడవ మాక. దేశానికి వాడికి నే బుద్ధి చెప్పాల, ఉండు నాన్నా.
ఏం మొద్దేశ్వరరావు గారు, ముందు కట్నం ఏమి వద్దని తీరా లగ్నానికి పీటల మీద కూర్చున్నాక ఆస్తి మొత్తం రాసిస్తేనే గాని నా మెళ్ళ తాళిబొట్టు కట్టవా?
కట్టను.
అంతేనా?
కట్టను.
ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు
తాళి కట్టను బా.
నాన్నా!
ఏందమ్మా?
మన కొత్త జీతగాడు రామారావుని పిలువు నాన్నా.
ఎందుకమ్మా?
పిలవాలి.
సరే.
పిలిచారా అమ్మగారు?
రామారావు, ఇదిగో తాళిబొట్టు, నా మెళ్ళో కట్టు.
ఓమ్మో!
రా, దగ్గరకు రా, మెళ్ళ తాళి కట్టు.
ఓమో, నా పెళ్ళాన్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు? అమ్మో అమ్మో, నా పెళ్ళాన్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు?
అరే
నాయన నాయన,
వదలకూడదు, కట్టేయండి.
అమ్మా, ఎప్పుడు ఇట్లా చేయనమ్మా, ఎప్పుడు ఏంటి పోతానమ్మా, బుద్ధి వచ్చింది అమ్మా. అమ్మా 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 అమ్మా
నీ ఒక్కడికోసమే కాదురా, దేశంలో కట్నాలు తీసుకునే అల్లులకు, మామలకు, అత్తలకు, ఆడబిడ్డలకు అందరికీ చెప్పరా.
అమ్మా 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 కొత్త బాగా నాయన నాయన ఇప్పుడు తీసేది కట్నాలు నాకు వద్దయ్యా, వద్దయ్యా, మీ దండం పెడతానయ్యా, నాకు దేశానికి దేశానికి కూడా చెప్తాను అయ్యా, ఎవరు కట్నాలు తీసుకోపోకండి అయ్యా. అమ్మా, కొడుకులెదవలైన కట్నాల మోజుతో కోడళ్ళ గొంతులు గోయు కొంపలు ముంచడి మామలారా. అమ్మా అమ్మా అమ్మా, ఆడదై పుట్టి ఆడపిల్లలే కాల్చి చంపు అసలైన తిరుగుబోతు అత్తలారా. అమ్మా మగుని ముండను చేసి పుట్టింట చేరి చీటికి మాటికి ఎక్కులు చెప్పి వదిన మర్దళ్ళనే ఏడిపించు పడుపు గత్తెల కన్నా హీనమైన ఆడబిడ్డలారా. అమ్మా అమ్మా, ఎంతో చదివి పెద్ద ఉద్యోగి అయినా అత్తమామల ఆస్తి గడ్డికై ఆశపడి భార్యనే కొట్టి చంపెడి ఊర పందులకైన నీచమైన భర్తలారా, తప్పదింక మీకు ఆడపిల్లల గల్ల తల్లిదండ్రుల ఉసురు కుష్టుబుట్టి పురుగులు పడి చత్తురు ఏనాటికైనా. చిరకాలం బ్రతకరా చీరాల సుబ్బా.